హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే నేను చికెన్ పచ్చడి చూపిస్తున్నాను అనమాట. కేజీ చికెన్ అయితే తెచ్చి శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి పక్కకు పెట్టాను అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కడాయి పెట్టి ఆయిల్ వేసానండి. హాఫ్ కేజీకి పైన ఆయిల్ అయితే వేసాను అనమాట. సో ఆయిల్ హీట్ అయినాక అయితే మన చికెన్ ముక్కల్ని ఇలా కట్ చేసుకుని నానబెట్టి పెట్టాం కదండి, ఉప్పు పసుపు వేసి వాటిని కొద్ది కొద్దిగా నూనెలో వేస్తూ ఉండాలండి. ఇలా నూనెలో వేసి కొద్దిసేపు వదిలేయాలండి. తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత అయితే మనం ఇంకేం చేసుకోవాలంటే నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది కదండి. ఇంకా ఇది చిన్నగా సిమ్లోనే పెట్టి వేయించుకుంటూ ఉండాలండి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇది మనకు కరకరలాడే సౌండ్ రావాలన్నమాట ప్లేట్లో వేస్తే. సో అప్పుడు అది మంచి డీప్ ఫ్రై అయినట్టు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఇలా అన్నీ వేయించి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ట్రిప్ కూడా వేసాను అనమాట. ఇంకా చికెన్ అంటే అప్పటికప్పుడు వండుకొని తింటాం కాబట్టి ఒకవేళ మనం తిననప్పుడు మన ఇంట్లో వాళ్ళు తినాలనుకున్నప్పుడు అయితే ఇలా పచ్చడి చేసుకొని పెట్టుకోవడం చాలా బెస్ట్ అండి. ఇంకా అల్లిమెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్దేనండి. ఇంకా కొద్దిగా ధనియాలు, జీలకర్ర, అలాగే వీటినైతే మం కొంచెం మెంతులు వేసానండి. వీటినైతే మంచిగా దోరగా వేయించాను అనమాట. నేను కేజీ చికెన్కి అయితే రెండు రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నానండి. వాటిని మంచిగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇక ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్, కారము, అల్లిమెల్లిపాయ పేస్ట్. ఇక ఇప్పుడైతే మళ్ళీ కడాయి పెట్టి కడాయి హీట్ అయినాక ఆయిల్ వేసాను కదండి. ఆయిల్ హీట్ అయింది అనగానే కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసానండి. అందులోనే ఒక కప్పు కారం పొడి, సగం కప్పు ఉప్పు అండి, ఒక కప్పు అల్లిమెల్లిపాయ పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, అలాగే ధనియాల పొడి అండి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలండి, కొంచెం మంచిగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది నాన్ వెజ్ కాబట్టి. సో ఇప్పుడు అవన్నీ మసాలాలు మంచిగా వేసినాక కలిపి ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న మన చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటినైతే ఇందులో వేసి మంచిగా కలపాలండి. అన్నేమో కానివ్వండి, చికెన్ పచ్చడి చేసినప్పుడు మాత్రం నిమ్మకాయ రసం ఎంత ఎక్కువ క్వాంటిటీలో వేస్తే పచ్చడి అంత బాగుంటుంది, అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ కేజీ చికెన్కి అయితే పదిహేను నిమ్మకాయలు పిండానండి. పుల్లగా చాలా బాగుంది, తొందరగా పాడవకుండా ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే ఒక డబ్బాలో వేసి అయితే స్టోర్ చేసుకుంటాను. త్రీ డేస్ తర్వాత.